TV999 news కి స్వాగతం. మల్కాజ్గిరి డివిజన్ బలరాం నగర్ లో దాదాపు 15 లక్షల రూపాయల వ్యయంతో సీసీ రోడ్డు పనులను మొదలు పెట్టడం జరిగింది. తదుపరి కృపా కాంప్లెక్స్ వద్ద గల మురుగునీటి శుద్ధి కేంద్రం వద్ద జరుగుతున్న నాలా పూడికతీత పనుల్ని పరిశీలించడం జరిగింది. ఈ సందర్భంగా త్వరితగతిన పనులు పూర్తి చేయాలని అధికారులకు గుత్తేదారునికి ఆదేశాలు ఇవ్వడం జరిగింది. ఈ కార్యక్రమంలో డిఈ మహేష్, ఏఈ దీపక్, ప్రధాన కీటక పరిశోధకుడు Durga Prasad, AE work inspector Ramesh Vanaja, BJP senior నాయకులు విజయ్ కుమార్, సూరజ్, అడ్వైట్, నాగరాజ్, ప్రశాంత్, గిరి తదితరులు పాల్గొన్నారు.
ఒకటి ఇంకోటి సర్కిల్ టర్నింగ్ ఉంది. టర్నింగ్ దగ్గర ఒక గోడ కొట్టించేసిన, కొట్టించి ఇది పోల్ వెనక్కి తెప్పించిన. ఆ టర్నింగ్లో చిన్న చిన్న చేపించేస్తే ఇంకోటి ఇది ఒకటి.